హాయ్ అండి, ఆలు మటర్ మసాలా, అదే పచ్చి బఠానీలు అంటాం కదా, అవి ఆ కాయలు తీసుకొని ఒక పావు కేజీ చక్కగా వలిచేసి మనము రెండు మూడు సార్లు కడిగేసి మామూలు కుక్కర్లో పెట్టుకుంటే రెండు విజిల్స్ పెట్టుకుంటే మీకు ఉడికిపోతాయి. లేదు రైస్ కుక్కర్ ఉంటే రైస్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర రైస్ కుక్కర్లో పైన గిన్నెలో పెట్టుకోవచ్చు అనమాట. అందుకోసమని నేను అలా పెడుతున్నాను. కడిగేసి శుభ్రంగా గిన్నెలో వేసేసి కొంచెం ఉప్పు కలిపి కుక్కర్లో పెట్టేస్తే మీకు ఉడుకుతాయి అన్నమాట బాగా. లేదంటే మీరు విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. కింద నీళ్లు పోసి పైన గిన్నె పెడితే సరిపోతుంది. ఒక ఆలుగడ్డ తీసుకొని ఉడికించి ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. రెండు కలిపి కూర చేసుకోవచ్చు. ఈ లోపల మనము చపాతీకి కానీ రోటీకి కానీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు, గోధుమ పిండిలో ఒక అర డజను చపాతీలు చేయడానికి కొద్దిగా ఉప్పు, రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని కలిపేసి పిండిని ఈ లోపల నానుతుంది కదా పక్కన పెట్టేసుకొని కూర చేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచి వేసేసి చిట్పటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసేసి ఒక రెబ్బ కరివేపాకు వేసి వేగిన తర్వాత కొంచెం మనము రుచికి సరిపోను ఉప్పు, ఇందాక కొంచెం బఠానీలో వేసాము, ఇప్పుడు సరిపోను ఉప్పు, కొద్దిగా పసుపు హాఫ్ టీ స్పూన్ వేసి ఉల్లిపాయలను కొంచెం ఎర్రగా వేయించాలి మూత పెట్టి. ఆ తర్వాత కొంచెం మనము ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేసి ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసి కొంచెం మెత్తబడేదాకా టమాటాని మూత పెట్టి వేయించాలి. ఇందాక ఉడికించుకున్నాం కదా బఠానీలు, రెండు టీ స్పూన్లు పక్కన పెట్టుకోవాలి, మిగతావన్నీ కూరలో వేసేయాలి. ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా నేను కొంచెం పెద్దగా కట్ చేశాను. వేసి మూత పెట్టి కొంచెం వేయించుకోవాలి. మనము రెండు టీ స్పూన్లు పక్కన పెట్టుకున్నాం కదా బఠానీలు, అవి మిక్సీ చేయాలన్నమాట పేస్ట్, కూరలో గ్రేవీ రావటం కోసం. ఆ పేస్ట్ వేసేసి నూనెలో వేయించాలి. ఇప్పుడు వేయించి మనకి రుచికి సరిపోను కారము, కొద్దిగా ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి, మీ దగ్గర ఉంటే ఆమ్చూరు పౌడర్ కూడా వేసుకోవచ్చు. టమాటా వేసాను కాబట్టి టేస్ట్గానే ఉంటుంది మీకు. ఇప్పుడు మొత్తం పచ్చివాసన పోయి వేగిన తర్వాత మనం మిక్సీ చేసాం కదా, అందులోనే కొంచెం వాటర్ పోసి కలిపి పోసేసుకుంటే మీకు చిక్కదనం వస్తుంది. ఆ బఠానీ మిక్సీ వేసాం కదా, అది తీసేసి అలాగే ఇప్పుడు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేస్తే అంతేనండి, రెడీ. మీకు ఈ మసాలా చాలా బాగుంటుంది చపాతీకి, పూరీకి, ఎందులోకైనా. ఈ బఠానీలు వచ్చినప్పుడే కదా మనము ఇలా చేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది మీకు. మామూలుగా నానబెట్టి చేసుకునే బఠానీ అంత టేస్ట్ ఉండదు మీకు. ఇలా పచ్చివి ఒలుచుకొని అప్పటికప్పుడు చేసుకుంటే మీకు ఈ కూర టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. మీరు కూడా చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎప్పుడు మామూలుగా ఆలు చనా మసాలా అవి చేసుకుంటాము, కానీ ఈ ఈ సీజన్లోనే వస్తాయి కదా పచ్చి బఠానీలు. ఇలా చేసుకుంటే ఈ మటర్ మసాలా అంటారు, ఆలు మటర్ మసాలా బాగుంటుంది మీకు. కొంచెం మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది. క్రీమ్ వేసుకున్నా కూడా మీకు చపాతీకి, పూరీకి చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీము ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటే వేసుకుంటే బాగుంటుంది. లేదు అందుకని వేయలేదు నేను, మామూలుగా కూడా బాగుంటుంది మీకు. కొత్తిమీర వేసాం కదా, మంచి వాసన వస్తూ, మరీ ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. మనము బఠానీలనే మిక్సీ చేసి వేసాం కదా, మీకు గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది అన్నమాట. వేడివేడిగా చపాతీల్లోకి మనము సాయంత్రం అయినా చేసుకోవచ్చు, పొద్దున్నే టిఫిన్కైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంతేనండి. Thank you.